ఆఫ్టర్నూన్ ఈ రోజు ఆఫ్టర్నూన్ మాకు ఒక ఇంటిమేషన్ వచ్చింది, ఆర్జిఎం కాలేజ్లో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు అనేసి. సో ఆ అబ్బాయి వివరాలు ఇలా ఉన్నాయి. ఆ అబ్బాయి పేరు భానుప్రకాష్. ఆ అబ్బాయి ఆ, లింగాల విలేజ్ అన్నమాట, కడప నుంచి. ఆ, ఈ అబ్బాయి ఇక్కడ ఆర్జిఎం కాలేజ్లో సెకండ్ ఇయర్ ఈసీ చదువుతున్నాడు. ఆ, మాకు ఇప్పుడు విచారించగా మాకు తెలిసింది ఏంటంటే, ఆ అబ్బాయి నిన్న రాత్రి ఆ, రెండు గంటల సమయంలో వాళ్ళ ఫాదర్కి ఒక మెసేజ్ పెట్టాడు. ఆ, నాకు చాలా చెప్పుకోలేని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆ, ఇది ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, అందుకని చనిపోవాలనుకుంటున్నానని చెప్పి నైట్ అరౌండ్ టూ ఓ క్లాక్కి మెసేజ్ పెడతాడు. అయితే వాళ్ళ ఫాదర్కి అసలు చదువు రాకపోవడం వల్ల వాళ్ళ ఫాదర్ అసలు మార్నింగ్ వరకు, అంటే ఈ విషయం జరిగేంత వరకు కూడా అతను చూసుకోరు. ఆ, సో ఇప్పటి వరకు తెలిసిన వివరాలు ఇది. దీనిలో ఎట్లాంటి ఫోన్ అయితే లేదు.
లోన్ యాప్స్లో డబ్బులు తీసుకున్నారని చెప్పి.
లేదండి, అతను క్లియర్గా మెన్షన్ చేశాడు. అతను నైటే మెసేజ్ పెట్టాడు వాళ్ళ ఫాదర్కి ఇట్లా, ఆ, నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి. లేదండి, ఇప్పుడు మేము సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేసాము. సో దాని ప్రకారం ఏంటంటే అతను పొద్దున క్లాస్ క్లాస్కి వెళ్ళకుండా రూమ్లోనే ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇతను రూమ్ లాక్ వేసుకొని ఉన్నాడు అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఎ- తలుపు తీయట్లేదని చెప్పి ఇంకా కిటికీ ఓపెన్ చేసి చూశారు. అప్పుడు హ్యాంగ్ చేసుకుని ఉండడం వల్ల ఇంకా వెంటనే కింద వాళ్ళని, వార్డెన్ అందరినీ పిలిపించి తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకురావడంతోనే వీళ్ళు ఇక్కడ చనిపోయారని చెప్పి డిక్లేర్ చేశారు.
ఓన్లీ లవ్ ఇష్యూనేనా మేడం, ఏదన్నా పర్సనల్ ప్రాబ్లమ్?
ఫ్యాక్ట్స్ అయితే ఇప్పుడు అతనైతే క్లియర్ గా మెసేజ్ లో మెన్షన్ చేశాడు. దానిలో ఎక్కడా కూడా లవ్ ఇష్యూ కానీ ఏమీ మెన్షన్ చేయలేదు.
Thank you.